టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలలో భాగంగా పెంచిన పెన్షన్ను అందజేశారు రాయచోటి నాయకులు. టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలలో భాగంగా 3000 నుండి 4000కు పెంచిన పెన్షన్తో పాటు గడిచిన 3 నెలలతో కలిపి మొత్తం 7000 రూపాయల పెన్షన్ను ఉదయం నుండే లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ముందుగా తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు స్వర్గీయ నందమూరి తారక రామారావు, సీఎం చంద్రబాబు నాయుడు, రవాణా శాఖ, యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చిత్రపటాలకు క్షీరాభిషేకం చేశారు. అనంతరం రాయచోటి మున్సిపల్ పరిధిలోని రాయుడు కాలనీ, అబ్బవరం, బీరం సాబు వీధితో పాటు పలు వార్డులలో RDO Rangaswamy, municipal commissioner Vasubabu, TDP రాష్ట్ర కార్యదర్శి గాజుల కాదర్ పాషా, మడితాటి శ్రీనివాసులు ఆధ్వర్యంలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు మండిపల్లి రాహుల్ రెడ్డి లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెను వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా పెన్షన్ల పెంపు కార్యక్రమంతో ప్రతి ఇంటింటికి పెన్షన్లు అందజేయడం జరిగిందన్నారు. అదేవిధంగా మిగతా హామీలను కూడా త్వరలోనే నెరవేర్చడం జరుగుతుందని పేర్కొన్నారు.
1వ తారీఖున చంద్రబాబు నాయుడు సార్ చెప్పినట్టు NTR భరోసా పెన్షన్లో పండగ వాతావరణం వల్లే పెన్షన్ కార్యక్రమం మొదలైంది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము రాయచోటిలో ప్రతి గ్రామాలు కావచ్చు, ప్రతి మండలాలు కావచ్చు, ప్రతి వార్డు కావచ్చు, ప్రతి చోట మన తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, గవర్నమెంట్ సచివాలయం సిబ్బంది కావచ్చు, అందరి సహకారంతో ప్రతి ఒక్కరికి పెన్షన్ అందేటట్టుగా ఈరోజే 100% అయ్యేటట్లుగా ప్రయత్నం చేస్తున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం మరియు గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు రాయచోటి నియోజకవర్గం మొత్తము మన తెలుగుదేశం పార్టీ నాయకుల సమక్షంలో అధికారులు పింఛన్లు పంపిణీ చేయడం జరిగింది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.